తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, jenasena పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ ఈ రోజు తెలుగుదేశం jenasena పార్టీల ఉమ్మడి అభ్యర్థుల జాబితా విడుదల చేసిన సందర్భంగా విజయనగరం అసెంబ్లీ నియోజకవర్గ అభ్యర్థిగా పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజుని ప్రకటించిన అనంతరం పార్టీ కార్యాలయం అశోక్ బంగ్లాలో పార్టీ శ్రేణులు అదితి గజపతిరాజుకి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
ముందుగా అదితి గజపతిరాజు వారి తల్లిదండ్రులు శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు మరియు శ్రీమతి సునీల గజపతిరాజుకి స్వీట్స్ తినిపించి వారి ఆశీర్వాదం తీసుకున్నారు. మరియు గజపతి నగరం అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి కొండపల్లి శ్రీనివాసరావు పూసపాటి అశోక్ గజపతిరాజుని కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం పత్రికా విలేకరులతో మాట్లాడడం జరిగింది.
ఎలక్షన్స్ ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి, ఆ రోజుల్లో మొత్తం స్టేట్ అంతా పాదయాత్ర చేసి ఎన్నో జాబ్లు ఇప్పిస్తానని, నేను జాన్ ప్రతి జనవరి ఫస్ట్కి ఒక జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ చేస్తానని ఈ విధంగా కంటిన్యూగా పాదయాత్ర చేసి అందరినీ మభ్యపెట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యాక ఏ జాబ్ నోటిఫికేషన్ లేకుండా, అలాగే చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన పరిశ్రమల్ని కూడా వెనక్కి పంపించారు. అయితే ఈ తెచ్చిన పరిశ్రమలు వైజాగ్లో చూస్తుంటే అదానీ డేటా కేబుల్ సెంటర్, అలాగే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ గ్రూప్, అలాగే లూలు సెంటర్, అలాగే ఇటువంటి మంచి మంచి పరిశ్రమలన్నీ వెనక పంపించేశారు. అలాగే చూస్తుంటే లోకేష్ గారు ప్రత్యేకంగా IT మినిస్టర్గా ఉన్నప్పుడు IT hub అనేది ఏర్పాటు చేశారు. వైజాగ్ విజయనగరం మధ్యన ఉన్నటువంటి IT హబ్ని అక్కడ కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా నాకు టూ వీక్స్ బ్యాక్ కూడా కొంతమంది చెప్పారు, సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా మూసేసి హైదరాబాద్ని ఆ సాఫ్ట్వేర్ కంపెనీ షిఫ్ట్ చే షిఫ్ట్ చేయటం షిఫ్ట్ చేసేసారు. అయితే ఇవి చూస్తుంటే మన ఈ పరిణామంలో ప్రైవేట్ జాబ్స్ అయితే మొత్తం అందరిని పరిశ్రమల్ని పంపించేశారు. గవర్నమెంట్ జాబ్స్ దగ్గరికి వచ్చే వరకు రెగ్యులర్గా జనవరి ఫస్ట్కి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, కానీ ఏ ఏదైతే ఇప్పుడు వరకు చేయలేదు. ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయని ఒక cabinet approval six thousand one hundred jobs కోసం మాత్రమే పెట్టారు. అది కూడా దానికి నోటిఫికేషన్ ఇచ్చి ఎలక్షన్ మనకి ఆరు లక్షల పన్నెండు వేల నిరుద్యోగ యువత మన రాష్ట్రంలో ఉన్నారు. అయితే ఈ ఆరు లక్షల పన్నెండు వేల యువత మనం చూస్తుంటే ఎన్నో కలలు కన్నారు. నా ఎప్పుడైనా పిల్లలు ఒక కళ కంటారు, నేను డాక్టర్ అవుతాను, నేను నర్స్ అవుతాను, లేకపోతే నేను టీచర్ అవుతాను, లేకపోతే నేను పోలీస్ పోలీస్ ఉద్యోగం చేస్తాను అనేది ఒక కళ కంటారు. ఈ కళలు కళలు కన్నే పిల్లలందరూ ఒక నిరాశ పడిపో పడిపోయారనమాట. మనం చూస్తుంటే విజయనగరంలో కోట చుట్టూ ఆ ఏరియాలో ఎన్నో కోచింగ్ సెంటర్స్ ఉంటాయి.
విజయనగరం పిల్లలే కాదు, అక్కడి నుంచి శ్రీకాకుళం నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు, అలాగే పక్క జిల్లా నుంచి వచ్చి అక్కడ ఉండి చదువుకుంటా ఉంటారు. అరకు నుంచి, శ్రీకాకుళం నుంచి, సాలూరు నుంచి, ఈ ఏరియాస్ అన్నిటి నుంచి వచ్చి చదువుకుంటా ఉన్నారు. ఈ పిల్లలందరూ వాళ్ళ టైం కేటాయించి వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బుని వాళ్ళ కోచింగ్ సెంటర్స్కి ఇచ్చి ఈ ఈ కోచింగ్ సెంటర్స్కి ఇచ్చి ట్రైనింగ్ తీసుకుంటున్నారు. అయితే వీళ్ళెవరికి ప్రైవేట్ ఉద్యోగాలు లేవు, గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లేవు. అయితే ఇంతమంది పిల్లలు రోడ్ ఎక్కారు. వాళ్ళకి పాపం ఏ విధంగా కూడా వాళ్ళ కళలు కన్ కళలు కన్నిన కళలకి నెరవేర్చడానికి ఏ విధంగా ఒక ఆపర్చునిటీ కూడా లేదు. అయితే ఇప్పుడు చూస్తుంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానివ్వండి, ఈ వైసీపీ ప్రభుత్వం ఏ విధంగా కూడా ఒక ప్రయత్నం కూడా చేయలేదు. జాబ్స్, ఎటువంటి జాబ్స్ తీసుకురావటానికి, పైగా ఉన్న పరిశ్రమల్ని కూడా వెనక్కి పంపించేశారు. అయితే ఈ ఈ ఈ సిచ్యువేషన్ లో అదే కాకుండా ఇక్కడ ఎన్నో ఈ ఈ మొత్తం విజయనగరంలో అయితే ఎప్పుడు లేనటువంటి డ్రగ్స్ విచ్చలు విడిగా దొరుకుతున్నాయి. అయితే తల్లిలు తండ్రులు చాలా భయప్రాంతాలకు వస్తున్నారు. ఏంటంటే ఈ డ్రగ్స్ అనే పదార్థం విచ్చలు విడిగా ఈ విధంగా దొరుకుతాయి. అసలే మా పిల్లలకి ఉద్యోగాలు లేవు ఒకవైపు, ఇంకొక వైపు వాళ్ళు డిప్రెషన్ లోకి వెళ్ళిపోవచ్చు, లేకపోతే వాళ్ళు ఈ డ్రగ్స్ అనే పదార్థంకి అలవాటు అలవాటు పడితే అప్పుడు ఆ పిల్లోడు భవిష్యత్ ఏం అవ్వాలి అనేది ఒక టెన్షన్ పడిపోతున్నారు. అయితే ఇప్పుడు చూస్తుంటే ఈ పిల్లలు ఎప్పుడైతే ఈ డ్రగ్స్ అనే పదార్థంకి అలవాటు అవుతారో వాళ్ళు దా ఆ పదార్థంకి ఒక బానిసలై ప్ర ఈ సమాజంలో దేనికి పనికిరాడనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు చూస్తుంటే లోకేష్ గారు ప్రత్యేకంగా ఇరవై లక్షల ఉద్యోగాల కోసం మన మన రాష్ట్రానికి ప్రణాళిక వేశారు. ఎవరికైతే ఉద్యోగాలు లేవో వాళ్ళకి మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అనేది ముఖ్యమైన ముఖ్యమైన ప్రణాళిక వేశారు.
శుభదినం. మన ప్రీతమ నాయకులు, జాతీయ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థుల్ని ఈరోజు అనౌన్స్ చేయడం జరిగింది, ఎమ్మెల్యే అభ్యర్థుల్ని. దానికి సంబంధించి ఈరోజు ఇరువురు అభ్యర్థులు మన ప్రీతమ నాయకులు శ్రీ పూసపాటి అశోక్ గజపతిరాజు గారి తనయుని, మన అందరి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి, యువ నాయకురాలు, భావితరాలకి దశ దిశ నిర్దేశించే యువ నాయకురాలు, మన అందరి నాయకురాలు పూసపాటి అదితి విజయలక్ష్మి గారు, అలాగే కొండపల్లి పైడితల్లినాయుడు గారి మనవడు, కొండబాబు గారి తనయుడు కొండపల్లి శ్రీనివాసరావు గారు, వారికి కూడా రాజకీయంలో కానీ సామాజిక వర్గంలో మంచి చరిత్ర ఉన్న కుటుంబం. ఈ ఇరువురు యువ నాయకులకు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి మన తెలుగుదేశం తరఫున ఈరోజు అనౌన్స్ చేయడం అనేది ఒక మంచి శుభపరిణామం. ఈరోజు ఒక పండగ దినంగా మనం.